Good morning everyone, అందరికీ నమస్తే. నా పేరు రాజు. ఈరోజు నేను ఒక ప్రాబ్లం గురించి నేను సొల్యూషన్ మీతో పంచుకోవాలని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. చాలామంది ఏజ్ ఒక 35+ కానీ 40+ కానీ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఏంటంటే మోకాళ్ళ నొప్పులు రావడం అనేది స్టార్ట్ అవుతుంది. మెయిన్గా వచ్చేసి 50+ ఉన్న వాళ్ళు, అంటే 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళకు ఖచ్చితంగా మోకాళ్ళ నొప్పులు అనేది ఉంటుంది కామన్గా. ఇప్పుడు మనం తింటున్న ఫుడ్ వల్ల ఏదైతే కెమికల్ ఫుడ్ వల్ల ఏదైతే ఉందో ఆ ఫుడ్ వల్ల కూడా మనకు ఎక్కువ శాతము మనకు కల్తీ ఎక్కువ తినడం వలన మనకు ఆరోగ్య సమస్యలు అనేది రావడం మెయిన్ ముఖ్య కారణం. దాంతోపాటు ఆయిల్, వంట నూనె అనేది కల్తీగా ఉండడం వలన, దాంతోపాటు మనకు ఇంకా వేరే వేరే ఐటెంలు అంటే హోటల్స్లో ఎక్కువ తినడం వలన మనకు ఈ రోగాలు అనేది రావడం జరుగుతుంది. నేను ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే మోకాళ్ళ నొప్పులు చాలామంది హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటుంటారు. వాళ్ళకు మెయిన్గా డాక్టర్లు ఏం చెప్తారంటే మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయింది అని అంటారు. ఈ మోకాళ్ళ గుజ్జులు అరిగిపోవడం వలన వాళ్ళకు చాలా పెయిన్స్ అనేవి రావడం జరుగుతుంది. అలాగే వాళ్ళు నడవలేకపోతూ ఉంటారు. ఎముక అనేది ఫ్లెక్సిబిలిటీగా ఉండలేకపోవడం కానీ, అలాగే వాళ్ళకి పెయిన్ రావడం కానీ, అలాంటి వాళ్ళకి కొంతమంది ఇంజక్షన్ చేయించుకుంటుంటారు. సంవత్సరాల తరబడి మెడికల్ షాప్లో మనం మందులు వాడుతూ ఉంటారు. కానీ బట్ ఇక్కడ ఏంటంటే OLSI కంపెనీలో ఆయుర్వేదిక్ ఫుడ్ సప్లిమెంటు మన యొక్క ప్రోడక్ట్లు ఇస్తున్నాం మనం. అవి ఏంటంటే గ్లూకోజ్ మైండ్ రిచ్ అంటారు దీన్ని. ఇది గ్లూకోజ్ మైండ్ రిచ్ ఇది ఏం చేస్తుందంటే మన యొక్క మోకాళ్ళ నొప్పులలో ఏదైతే ఎముక ఉందో ఆ ఎముకల్లో మధ్య ఉండే సైనోవియల్ ద్రవాన్ని ఇది గుజ్జుని పునరుత్పత్తి చేసి పెంపొందిస్తుంది అనమాట. అంటే గుజ్జుని ప్రిపేర్ చేస్తుంది, తయారు చేస్తుంది అనమాట. మీరు దీన్ని డైలీ యూజ్ చేసి ఉదయం సాయంత్రం యూజ్ చేస్తూ ఒక 3 నెలలు కంటిన్యూగా వాడితే, 3 నెలల నుంచి 4 నెలలు కంటిన్యూ వాడితే మీరు మీ ఎముకలలో ఈ గుజ్జు ఖచ్చితంగా 100% వస్తుంది అనమాట ఇది వాడడం వల్ల. దీంతో పాటు ఫ్లాక్సీడ్ ఆయిల్ అంటారు. ఈ ఫ్లాక్సీడ్ వచ్చేసి మనకు అవిసె గింజల నుంచి తయారు చేసినారనమాట దీన్ని. ఇది వచ్చేసి ఒమేగా 3, ఒమేగా 9, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటుందన్నమాట. ఇది ఏం చేస్తుందంటే మనకు బ్లడ్లో ఉన్న ఏదైతే క్లయింట్ అంటే బ్లడ్ చిక్కగా ఉండడం కానీ, సరిగా సరఫరా నడినెత్తి నుంచి అరికాల వరకు బ్లడ్ సరఫరా కాకపోవడం కానీ, అలాగే బాడీ పెయిన్స్, కీళ్ళ వాతము, కాళ్ళు ఉబ్బసం లాంటిది, చేతులు నొప్పులు ఉండడము, మనకు పనికి పోయించిన తర్వాత చాలా నొప్పి, ఒళ్ళు నొప్పులు అంటారు, పై నొప్పులు ట్యాబ్లెట్ వేసుకుంటాము. దాని బదులుగా మనం ఇది వాడుకుంటే ఇవి రెండు, దీంతో పాటు అలాగే కాల్షియం రిచ్ అంటారు. ఈ కాల్షియం రిచ్ వాడడం వల్ల మనకు ఎముకలు అనేది విటమిన్ D3 అనేది మనకు పుష్కలంగా లభిస్తుంది. ఇది ఎముకలు బలంగా ఉండడానికి చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇవి మూడు ప్రోడక్ట్లు కానీ మనకు flax oil plus glucose man, ఈ మూడు ప్రోడక్ట్లు మొక్కల నొప్పులకు మనకు. అలాగే ఈ ఫ్లాక్స్ ఆయిల్ ఏం చేస్తుందంటే బాడీలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని మొత్తం క్లీన్గా చేసి మంచి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉండడం జరుగుతుంది. మనం తింటున్న ఫుడ్లో కొలెస్ట్రాల్ అనేది కొవ్వు పదార్థం అనేది తీసేస్తుంది. అలాగే గుండె హార్ట్ అటాక్ రాకుండా ఇది మనకు కాపాడుతుంది. ఇవి మూడుతో పాటు అలాగే ఎక్కడైతే పెయిన్ ఉందో మనకు ఆయిల్మెంట్ అనమాట, పెయిన్ రిలీఫ్ జెల్ అంటారు దీన్ని. ఇది ఎక్కడైతే మనకు మెడ నొప్పి కావచ్చు, కాళ్ళు కావచ్చు, చేతులు కావచ్చు, ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడ ఆ నొప్పి పైన ఇది అప్లై చేయడం వల్ల మనకు ఇమీడియట్గా ఇన్స్టాంట్గా మనకు రిలీఫ్ ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. ఈ మూడు ప్రోడక్ట్లు మీరు ఒక 3 నెలలు కంటిన్యూగా వాడితే మీకు ఖచ్చితంగా మొక్కల నొప్పులు అనేది కంపల్సరీగా తగ్గడం అనేది జరుగుతుంది. Thank you friends.